ఈరోజు మనం ధ్యానం చేస్తున్న అంశం ఏంటంటే, ఆయన మన ముందర ఉంటే జరిగే కార్యం ఏంటో, ఆయన మన వెనక ఉండి మనల్ని కాచుకుంటే మన జీవితాల్లో జరిగే అద్భుతం ఏంటో దాని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనల్ని కాచి కాపాడగలిగిన వాడు, మనల్ని ఆదరించగలిగిన వాడు ఎవరండి? ఈ రోజున మనం ఎక్కడున్నా కానీ మన మీద దృష్టి ఉంచి మనల్ని చూడగలిగిన వారు ఎవరు? దేవుడు మాత్రమే. ఆయన తప్ప మన జీవితంలో అద్భుతాలు చేయగలిగిన వాడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను అంటే, మన జీవితాల్లో ఆయన కాచి కాపాడుతూ వచ్చాడు గనకే మన బ్రతుకుల్లో అద్భుతం ఆయన చేస్తూ వచ్చాడు. ఆయన మన ముందు నడిస్తే మన జీవితంలో జరిగే కార్యం ఏంటి అని అంటే, పరిశుద్ధ లేఖనాన్ని మనం గమనిద్దాం. చూడండి, ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని. ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. దేవుని ప్రేమ వ్యక్తిగతమైనది, దేవుని కాపుదల వ్యక్తిగతమైనది, అలాగే దేవుని మాట వ్యక్తిగతమైనది, దేవుని నడిపింపు చాలా వ్యక్తిగతమైనది. It's so personal అనే విషయాన్ని మనం గమనించాలి. ఈ వాక్యాన్ని మీరు చూడండి, ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, ఏమనో తెలుసా? నాతో ప్రమాణము చేసిన, నాతో చెప్పిన, నన్ను పిలిచిన, నన్ను నడిపించిన అనే మాటలు మనం చూస్తున్నాం. ఎవరు ఈ మాట చెబుతుంది? అబ్రహాము. ఎవరితో అంటున్నాడు? తన దాసుడైన ఎలియాజరుతో చెప్తున్నాడు. అబ్రహాము ఒక బాధ్యతను అప్పచెప్తున్నాడు. ఎవరికి? ఎలియాజరుకు అప్పచెప్తున్నాడు. ఎలియాజరుకు ఒక నమ్మకం కలగడం కోసం జరిగిన కొన్ని కార్యాల గురించి క్లుప్త వివరణ ఇస్తున్నాడు. మీకు అర్థమైందా? సాక్ష్యం ఎందుకు చెప్తారు? సాక్ష్యం అనగా గనిన వినిన సంగతులను మనం చెప్పడం. దేనికోసం? దేవుడు మన జీవితాల్లో జరిగించిన కార్యాల గురించి మనం సాక్ష్యం చెప్తే, ఆ సాక్ష్యము ద్వారా దేవుని నామం మహింపరుస్తూ ఉంటే, ఘనపరచబడుతూ ఉంటే, ఆ సాక్ష్యం విన్న ప్రజలలో ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. దేవుడు చేసే కార్యము చూసి విని అర్థం చేసుకుని మా జీవితాల్లో కూడా మేము బలహీనమైన పరిస్థితుల్లో మాకు దేవుడు తోడుగా ఉంటాడు, మమ్మల్ని విడిపించగలిగిన వాడు, రక్షించగలిగిన వాడు దేవుడే, వారి జీవితంలో చేసిన కార్యము మా జీవితంలో కూడా జరిగించగలని విశ్వాసం ప్రజలలో, సంఘములో, సహవాసములో జరగడం కోసం, పెరగడం కోసం మన సాక్ష్యం చెప్తాం. ఇక్కడ వాక్యాన్ని మీరు గమనిస్తే తన సేవకునితో యజమానుడు అంటున్నాడు, ఏమనో తెలుసా? నా జీవితంలో ఏం జరిగిందో చెప్తాను వినో. ఒక సాక్ష్య రూపములో నీ యొక్క నమ్మకం, నేను పెట్టిన బాధ్యతను నెరవేర్చడం కోసం, నీ యొక్క నమ్మకం పెరగడం కోసం, అలాగే విశ్వాసం పెరగడం కోసం, నేను చెప్పిన బాధ్యతను నెరవేర్చడం కోసం, నువ్వు కంగారు పడకుండా ఉండడం కోసం నా జీవితంలో ఏం జరిగిందో చెప్తాను విను అని ఏం చేస్తున్నాడు తెలుసా? తన జీవితంలో జరిగిన విషయాలు చెప్తున్నాడు. నన్ను పిలిచిన వారు ఒకరు ఉన్నారు, నన్ను ఏర్పాటు చేసిన వారు ఒకరున్నారు. నా ఇంటిలో, నా యొక్క పట్టణములో నేను ఉండగా నా ఇంటి నుండి నన్ను పిలిచి, నా యొక్క ప్రాంతం నుండి నన్ను పిలిచి నాకు తోడుగా ఉండి నేను చూపించే దేశానికి వెళ్ళు, నీతో నేను ఉంటాను, నిన్ను నేను బలపరుస్తాను, ఉన్నతంగా మారుస్తాను అని నన్ను నడిపించిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఈరోజు నీకు బాధ్యత అప్పచెప్తున్నాను చూసావా, ఆ బాధ్యతలో నీ కోసం నీకు తోడుగా ఉండడం కోసం తన దూతను నీ ముందు నడిపిస్తాడు. ప్రతి మనిషి జీవితంలో తప్పకుండా జీవన పోరాటము చేయాలి. జీవన పోరాటం అంటే అది వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పొలం పనులు కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, చదువు కావచ్చు, exams కావచ్చు, లేకపోతే చేతి పని కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, చదువు కావచ్చు, ఏదైనా ప్రతి దానిలో కూడా మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఏదో ఒక జీవన పోరాటము మనము చేయాలి. అలా జీవన పోరాటములో మనం ముందుకు నడుస్తూ ఉంటే మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఏమని తెలుసా, ఇది నేను చేయగలుగుతానా, ఇది నేను దాటగలుగుతానా, ఇది నా జీవితంలో నెరవేర్చగలుగుతానా లేదనే ఒక అనుమానము మన జీవితంలో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, మనకు జరిగే భయంకరమైన పరిస్థితులు కావచ్చు, మనం ఎదుర్కొనే అడ్డులు ఆటంకాలు కావచ్చు, లేకపోతే మనం చూస్తున్న కష్టకరమైన పరిస్థితులు కావచ్చు, మన బ్రతుకులో జరగవలసిన పనులు కొన్ని కార్యాలు జరగకపోవడం వల్ల కూడా కావచ్చు. వాక్యాన్ని మీరు గమనించండి. మన జీవితాల్లో మనకు దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుతుంది అని అంటే, ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా చదివినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని మనం గమనించగలుగుతాం. ఆయన మన ముందర నడిస్తే మన జీవితంలో ఉన్న ప్రతి కార్యాన్ని ఆయనే జరిగిస్తాడు. మొదలెట్టేది ఆయనే, జరిగించేది ఆయనే, ముగించేది కూడా ఆయనే. He is the beginner, he is the one who concluder. ఆయనే మొదలు పెడతారు, ఆయనే జరిగిస్తారు, ఆయనే ముగిస్తారు. అబ్రహాం అదే అన్నాడు, నన్ను పిలిచింది ఆయనే, నాకు తోడుగా ఉన్నది ఆయనే, నా జీవితంలో ఇంతవరకు నడిపించింది ఆయనే, ఆయనే నా జీవితంలో సమస్తము ముగించేది కూడా ఆయనే. ఎందుకు ఇంత ధైర్యంగా చెప్పాడంటే, నన్ను పిలిచినప్పుడు నేను చిన్న వ్యవస్థే, కానీ నన్ను పిలిచిన తర్వాత దేవుడు నన్ను అద్భుతంగా విస్తరించాడు. ఎంతగా విస్తరించాడు అని అంటే, అబ్రహామును పిలిచిన తర్వాత లోతు అబ్రహాము ఇద్దరు బయలుదేరి వెళ్ళినప్పుడు కొన్ని సంవత్సరాలు వారు ప్రయాణం చేసేటప్పటికీ వారు ఆస్తులు పెరిగిపోయి, వారు మంద పెరిగిపోయి, వారి దగ్గర ఉన్న ఐశ్వర్యం పెరిగిపోయి, వారు పనివారు పెరిగిపోయి, వారికి ఏమైంది తెలుసా, ఇబ్బంది వచ్చి ఒకరి మధ్యన ఒకరికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినాయి. ఎందుకని? పనివారికి పనివారికి మధ్యన ఎందుకు పడలా? మందలు విస్తరించేసి, ఐశ్వర్యం విస్తరించేసింది. దీన్ని కాపాడుకోవడం కోసం దీన్ని జాగ్రత్తగా మలచడం వారి వల్లగాల. పనివారి మధ్యన పనివారి మధ్యన భయంకరమైన ఒక సమస్య వచ్చే అంత విస్తారమైన పనివారు, విస్తారమైన ధనము, అలాగే మంద పెరిగిపోయింది. అంతగా దేవుడు విస్తరించాడు. అంత మాత్రమే కాదు, అబ్రహాముకున్న సైన్యం ఎలాంటిదో తెలుసా? అబ్రహాము సైన్యాన్ని చూసి రాజులే గజగడలాడు. అబ్రహాము దగ్గర అంత పెద్ద సైన్యము, అంత పెద్ద పనివారి సమూహము, అలాగే పెద్ద మంద, అలాగే ఆస్తులు అంతస్తులతో దేవుడు ఏం చేశాడు? అబ్రహాముని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎలియాజరుతో అంటున్నాడు అబ్రహాము, ఎలియాజరు జాగ్రత్త గుర్తుపెట్టుకో, నేను చాలా బాధపడ్డాను, ఆస్తుంది, అంతస్తుంది, అన్నీ ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను నువ్వేగా నా వారసులు అనుకున్నాను, నువ్వేగా సమస్తాన్ని అనుభవించాల్సింది అనుకున్నాను. కానీ ఒక విషయం చెప్తాను విను, నన్ను పిలిచిన దేవుడు నన్ను మోడుగా మిగల్చలేదు. నాకు తోడుగా ఉన్నవాడు నాకు కుమారుణ్ణిచ్చాడు, వాగ్దానం చేసినట్లుగా వంద సంవత్సరాల వయసులో. ఈరోజు మీరు ఎవరైనా కానీ ఒకవేళ మీ జీవితాల్లో కూడా ఒకవేళ మీకు ఇలా అనిపిస్తుందేమో, ఇన్ని సంవత్సరాలు అయిపోయినాయి కదా, ఇన్ని సంవత్సరాలలో మా జీవితంలో జరగని కార్యం ఇప్పుడు జరిగేద్దా అని మీకు కూడా అనిపించవచ్చు. అబ్రహాము ఎలాగైతే పలికాడో, అసలు ఏమాత్రం అబ్రహాము విశ్వాసంతో కానీ అబ్రహాము గురించి తెలియని ఒక వ్యక్తి ఇలా అంటున్నాడు, ఏమని తెలుసా? ఇది యెహోవా వలన జరిగిన కార్యము, ఇది అవునని కానీ కాదని కానీ మేము చెప్పలేము అన్నాడు. అబ్రహాము ఏ విశ్వాసంతో పలికాడో అదే విశ్వాసాన్ని ఎవరు చెప్తున్నారు? దేవుడంటే తెలియని వాడు అంటున్నాడు. అబ్రహాము విశ్వాసాన్ని గురించి ఏమన్నా తెలుసా? అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఈరోజు నాతో కూడా మాట్లాడుతున్నాడు. ఇది యెహోవా వలన జరిగిన కార్యము. ఎంత అద్భుతమో చూడండి. మీ జీవితాల్లో కూడా ఒకవేళ కార్యం జరగలేదు, ఒకవేళ మా బ్రతుకులో అద్భుతం జరగలేదు, ఒకవేళ మా బ్రతుకులో అద్భుతం జరగడానికి వీలు లేదు, మాకు అవకాశాలు లేవు, మాకు ఆరోగ్యాలు క్షీణించిపోయినాయి, మాకు వ్యవసాయాలు సరిగా లేవు, మేము కూలి పని చేస్తున్నాం, మేము చేతి పని చేస్తున్నాం, మేము ఒక పనివాడిగా పనిదానిగా ఉన్నాము, లేకపోతే మా ఉద్యోగాలు ఎంత, మా బ్రతుకులు ఎంత అని మీకు అనిపిస్తూ ఉంటే ఒకటి చెప్తాను విను, నువ్వు ఎంత అనుకున్నది నిజమే, నువ్వు ఎంతో కాకపోవచ్చు, నీ విలువ లేకపోవచ్చు, కానీ నీ ముందర ఉన్న నీ వెనకున్న దేవుని బట్టి నీకు విలువ, నీకు స్థాయి, నీకు స్థానం అనే విషయాన్ని మర్చిపోకండి. రెండు చేతుల దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీలో ఉన్నవాడు బలవంతుడు. ఆయన లేకుండా మనము లేనే లేము. ఆయన ఏమైనా క్షీణించిపోతున్న వారిని కూడా బలమునివ్వగలిగిన వాడు మన దేవుడు, మన యేసయ్య. ఆ యొక్క సేవకునితో అంటున్నాడు, కలవరపడొద్దు నువ్వు, ఇంత బాధ్యత నా మీద పెట్టాడు కదా, నేను ఏ రకంగా నెరవేరుస్తానో, ఇది నేను చేయలేనేమో నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నీ ముందర నడవడానికి ఆయన దూతను పంపిస్తాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఏ దేవుడైతే నన్ను పిలిచాడో, ఏ దేవుడైతే నన్ను ఏర్పాటు చేసుకున్నాడో, ఏ దేవుడైతే నేను ఒంటరి ప్రయాణం చేస్తా ఉంటే వెళ్ళిన ప్రతి చోట నాకంటూ ఒక స్థాయినిచ్చాడో, ఆ దేవుడు నీకు కూడా తోడుగా ఉండి నీకు కూడా స్థానం ఇస్తాడు, నీకు కూడా కార్యం చేస్తాడు, నీ కార్యాన్ని ఆయన నీ పనులు సఫలం చేస్తాడు. ఒకసారి ఇలా ఆలోచించండి. ఎక్కడో సొంత దేశము, సొంత పట్టణము, సొంత వ్యవస్థ, సొంత వ్యాపారము, సొంత వ్యవసాయము, సొంత మంద, సొంత ప్రాంతము, సొంత అన్ని అనుకూలమైన పరిస్థితులు. అక్కడి నుంచి పిలిచేసి దేశాలు దాటుతూ, రాజ్యాలు దాటుతూ వెళుతూ ఒక వ్యక్తి తన జీవితములో ఒక ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడం అనేది అంత ఈజీ అంటారా? చాలామంది ఇక్కడ నుంచి కలలతో వెళుతున్నారు America, ఎంతో ఆశలతో వెళుతున్నారు. ఇంకొంతమంది అయితే donkeyroute అనే ఆ రూట్ను కూడా ఎంచుకొని వెళుతున్నారు. donkeyroute అంటే దొంగతనముగా America లో ప్రవేశించడం. అనేక అడవులను దాటుకుంటూ, అనేక క్లిష్ట క్లిష్టమైన పరిస్థితులను దాటుకుంటూ, రాజ్యాలను దేశాలను దాటుకుంటూ, భయంకరమైన మరణకరమైన పరిస్థితులను, క్రూర మృగాలను దాటుకుంటూ donkeyroute అంటారు. America దేశంలోనికి ఎంటర్ అవ్వడానికి ఆ ఫెన్సింగ్లోకి దూరి చచ్చిపోయే పరిస్థితుల్లో కూడా, బతుకుతారో లేదో కూడా తెలియదు, అలాంటి పరిస్థితుల్లో కూడా దాటుకుంటూ వెళ్ళి America లోకి వెళుతున్నారు. ఎందుకని? అక్కడ సుఖంగా, సంతోషంగా, సౌకర్యంగా బ్రతకొచ్చని. అక్కడికి అడుగు పెడితే ఏదో రకంగా చావో రేవో అక్కడ పడ్డాము అంటే ఇంకా తరతరాలకు చూసుకొని గొప్ప ఆనందంగా సెక్యూరిటీగా బ్రతకొచ్చని. ఆ కలలు కూడా విచ్ఛిన్నమైపోయినాయి. ఈ రోజున America దేశంలో కొత్తగా ఎన్నికైన ఆ యొక్క ప్రభుత్వము లేదా Trump అనే అధ్యక్షుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రతి ఒక్కరిని పట్టుకోవడం ఇల్లీగల్గా ఎవరైతే చట్టబద్ధంగా లేరో వారందరినీ ఏం చేస్తున్నాడు తెలుసా? వెనక తిరిగి పంపించేస్తున్నాడు పట్టుకొని. అధికారులు వెంటాడుతున్నారు, పోలీసులు వెంటాడుతున్నారు. వారందరూ కూడా వెంటాడుకుంటూ వారు వెనక పడతా ఉంటే ఏం చేయాలో అర్థం కాని దీనస్థితిలో చాలామంది పంపించేస్తారేమో, దొరికిపోతామేమోనని కొంతమంది గుండాగి చేస్తూ ఉంటే, ఇంకొంతమంది వారిని కాపాడుకోవడం కోసం అక్కడ ఇక్కడ దాక్కోలేక కాపాడుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు, కలవరపడిపోతున్నారు. దేశం కాని దేశం వచ్చాం, ఇప్పుడు వెనక తిరిగి పంపిస్తే ఎలా బ్రతకాలో తెలియదు. ఇలా రావడం కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాం, ఈ డబ్బులన్నీ ఈ రోజున అప్పుల పాలైపోయాం, భూములు అమ్ముకున్నాం, ఈ రోజున మా ఇళ్ళు అమ్మేసుకున్నాం, ఈ రోజున మేము ఏమైపోవాలని కలలు కలలు చెదిరిపోయి చాలామంది బాధపడుతున్నారు. నిలువ లేడ ఉండదేమోనని బాధపడేవారు చాలామంది. ఎవరైనా కానీ నా ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ సహోదరి సహోదరుడా, అది America దేశం కావచ్చు, ఒకవేళ అది కెనడా కావచ్చు, అది ఇండియా కావచ్చు, ఏ దేశమైనా కానీ దేవుడు గనక మనకు తోడుగా లేకపోతే మనల్ని కాచి కాపాడగలిగిన వారు ఎవరూ లేరు. ఏ దేశమైనా కానీ నీకు సురక్షితమైన అద్భుతమైన సెక్యూరిటీని ఇస్తుంది అనుకోవడం మన జీవితాల్లో మనము చేస్తున్న పెద్ద పొరపాటని మనం గమనించాలి. దేశాలు ఇవ్వలేనిది, రాజకీయ నాయకులు ఇవ్వలేనిది, అలాగే ప్రభుత్వాలు ఇవ్వలేనిది దేవుడు మాత్రమే ఇస్తాడు. ఈ రోజున ఎంతోమంది ఆశలతో వెళ్ళిన వారు నీరు గారిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. ఒకవేళ మీరు కూడా అలాంటి వారైతే ఒక మాట చెప్తాను వినండి. ఒకవేళ నువ్వు ఇక్కడ సెక్యూరిటీగా ఉంటాను, ఇక్కడ సంతోషంగా ఉంటాను, ఈ దేశంలో, ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో, ఈ ఉద్యోగంలో, ఈ యొక్క పరిస్థితుల్లో నేను బాగుంటాను అని ఎంతో శ్రమపడి అక్కడికి వెళ్ళావేమో, ఈ రోజు నీ పరిస్థితి మారిందేమో. ఈ వ్యక్తితో సంతోషంగా ఉంటాను, లేకపోతే ఈ కుటుంబంతో బాగుంటాను, లేకపోతే ఈ రాష్ట్రములో, ఈ దేశంలో, ఈ గ్రామంలో, లేకపోతే ఈ ఉద్యోగంలో ఆనందంగా ఉంటాను అనుకుని ఒకవేళ ఈ రోజు నా బాధను అనుభవిస్తున్నారేమో, నువ్వు అనుకున్నట్లుగా నీ పరిస్థితులు లేవేమో. ఒక్క మాట చెప్పనివ్వు, నీతో దేవుడు కనుక తోడుగా ఉంటే, నీతో కనుక దేవుడు వస్తే, నీకు ముందర దేవుడు నడిస్తే, నీకు అననుకూలంగా ఉన్న పరిస్థితులను కూడా అనుకూలంగా ఆయనే మార్చగలడు. ఒక ద్వారము మూయబడితే వంద ద్వారాలు ఆయనే తెరుస్తాడు. ఒకరు నిన్ను తరిమేస్తే ఆయన వందల మంది నిన్ను చేరదీసేటట్లుగా ఆయన మాత్రమే చేయగలడు. ఒక్క అవకాశాన్ని నువ్వు కోల్పోతే నీకు వందల అవకాశాలు ఆయన మాత్రమే ఇవ్వగలిగిన వాడు. ఆయన తప్ప ఈ కార్యము మన జీవితాల్లో ఇంకెవరూ చేయలేరు. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నానంటే, భయంకరమైన దేశాల మధ్యన, భయంకరమైన ప్రాంతాల మధ్యన ఒక కుటుంబాన్ని నడిపించాడు దేవుడు, ఒక వ్యక్తిని నడిపించాడు. అలా నడిపించి అడుగుపెట్టిన ప్రాంతంలో విజయం ఇచ్చి, అడుగుపెట్టిన దేశంలో విజయం ఇచ్చి, అడుగుపెట్టిన జనాల మధ్యన విజయం ఇచ్చి, అడుగుపెట్టిన భూమిలో విజయం ఇచ్చి, అడుగుపెట్టిన వ్యవసాయంలో విజయం ఇచ్చి, అడుగుపెట్టిన ప్రాంతంలో విజయం ఇచ్చి, తన యొక్క కుటుంబం అంతా దాన్ని సొంతం చేసుకునేటట్లుగా చేసి ఒక దేశముగా మార్చాడు. నేను సేవిస్తున్నా, నీవు సేవిస్తున్నా మన ప్రభువైన యెహోవా దేవుడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు మిమ్మల్ని కూడా అలా మార్చగలడు.
మీ కార్యాలని ఆయనే సఫలము చేయగలిగిన వాడు. అందుకోసమే మీరు గమనిస్తే యాభై ఏడవ కీర్తన రెండవ వచనంలో మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అంటాడు కీర్తనకారుడు. ఎవరికి చెప్తున్నాను నేను? నా కార్యమును సఫలము చేసే దేవుడు అని అంటాడు. ఎందుకని? ఒక మనిషి ఇంకొక మనిషి సహాయం కోరగలడు, ఒక మనిషి రాజకీయ నాయకుడు సహాయం కోరగలడు, ఒక మనిషి ప్రభుత్వ అధికార సహాయం కోరగలడు, కొంతమంది ప్రజలు వెళ్ళి ఒక రాజుకో రాజ్యంలో ఉన్న గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తికో సహాయం కోరగలడు. మరి ఆ గొప్ప వ్యక్తి ఎవరు సహాయం కోరగలడు? ఒక రాజు ఎవరు సహాయం కోరగలడు? మనుషులు సహాయం కోరగలడా? మాకే దిక్కు లేదంటే నువ్వు వచ్చి మమ్మల్ని అడిగితే నువ్వే మమ్మల్ని పట్టించుకోవాల్సిన వాడు, నువ్వే మమ్మల్ని పోషించగలిగిన వాడు, నువ్వే ఎలాగంటే ఎలానైనా అంటారా లేదా? అదే అంటున్నాడు. ఏమనంటే నేను మనుషుల సహాయం కోరట్లా, నా కార్యములు సఫలం చేసే వారెవరో నాకు తెలుసు, ఆయనకే నేను మొరపెడుతున్నాను. నీ కార్యము ఎవరు సఫలం చేస్తారు? మీకు మాట చెప్పిన, ఈరోజు చదువుకున్న వారి జీవితంలో చాలా భయంకరమైన ఒక అనుమానం. ఒక్కొక్క కాలేజీ నుంచి, ఒక్కొక్క యూనివర్సిటీ నుండి ఎంతమంది వస్తున్నారు తెలుసా? కొన్ని వందల వేల లక్షల మంది బయటకు వస్తున్నారు. డిగ్రీస్ తీసుకొని, పట్టాలు తీసుకొని, ఎలా బ్రతకాలో అర్థం కాక, ఎక్కడ ఉద్యోగం దొరుకుతుందో అర్థం కాక చాలామంది గుండె ఆగిపోయే పరిస్థితులు. బాధ్యత కలిగిన విద్యార్థులు, నేను అందరి గురించి చెప్పట్లా, కష్టపడి చదివేవారు చాలా కంగారు పడుతున్నారు. నాతో చాలామంది యవనస్తులు మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్క తమ్ముడు వచ్చి, ఒక్కొక్క సహోదరు వచ్చి, పరిస్థితి ఎలా ఉందన్నా, అవకాశాలు లేవండి, ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని వారు చెబుతూ వారు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటా ఉంటే గుండె కరిగిపోతుంది, గుండె బద్దలైపోతుంది. ఉన్న అవకాశాలు చాలా తక్కువ, దానికోసం పోటీ పడేవారు వేల మంది, లక్షల మంది. ఈరోజు అలాగ మీరు గనక ఒకవేళ కంగారు పడుతూ, మీరు కూడా ఒకవేళ ఇంతమంది మధ్యన నాకు ఎక్కడ ఉద్యోగం వస్తుంది, ఇంతమంది కాంపిటీషన్ మధ్యన ఎలా నిలబడతానో, నా బ్రతుకులో ఎలా విజయం సాధిస్తానో, నాకంటూ ఒక రోజు ఉంటుందా, నేనేమన్నా చేయగలనా లేదా, ఒకవేళ నాకంటూ ఒక కుటుంబంగా, నాకంటూ ఒక ఉద్యోగంతో నిలబడగలనా, నేను చదివిన చదువుకు కష్టపడిన కష్టానికి ఒక అర్థం ఉంటుందా అని మీరు గనక బాధపడుతూ ఉంటే ఈరోజు నా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నవాడు, మిమ్మల్ని పిలిచినవాడు, ఆయన సన్నిధిలో కూర్చోబెట్టినవాడు ప్రభువైన యేసుక్రీస్తు. వందల మంది మధ్యన జక్కయ్యను చూసి పేరు పెట్టి జక్కయ్య దిగిరా అని పిలిచిన దేవుడు. ఈ రోజున మీ జీవితాల్లో కూడా వందల మంది ఉండొచ్చు, వెయ్యి మంది ఉండొచ్చు, లక్షల మంది ఉండొచ్చు, ఉన్న అవకాశాలు చాలా తక్కువగా ఉండొచ్చు. కానీ నా దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు. నా దేవుడు మిమ్మల్ని ఆయన రక్తమిచ్చి ఆయన మిమ్మల్ని పవిత్రపరుచుకున్నాడు. ఆయన రక్తములో మిమ్మల్ని కడుక్కున్నవాడు. You are chosen అని మీరు మర్చిపోవద్దని మీకు మనవి చేస్తున్నాను. మీరు ఎంపికలో ఉన్నవారు, ఎంచుకున్నవారు. మీ చదువు, మీ ఉద్యోగ ప్రయత్నాలు ఆయనే నెరవేరుస్తాడు. తప్పకుండా మీ జీవితాల్లో మీ కష్టానికి ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను తెలుసా? నీవు నమ్మావు ఎవరిని? సజీవుడైన దేవుణ్ణి. ఆయన నామములో నువ్వు చదివావు, ఆయన కుమారుడిగా నువ్వు కష్టపడ్డావు, ఆయనే నీకు దారి చూపిస్తాడు.
ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న విద్యార్థులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కంగారు పడకండి. నా దేవుని యందు విశ్వాసంతో మీరు ముందుకు సాగగలిగితే అవకాశాలు లేని చోట కూడా అవకాశాలు కల్పించి సృష్టించి నిన్ను ఒక అద్భుతమైన ఒక పాత్రగా ఆయనే నిలబెడతాడు. అందుకోసమే చదివిన ప్రతి ఒక్కరు కూడా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలి? మన దేవుని మీద మాత్రమే నమ్మకం పెట్టుకోవాలి. ప్రయత్నం మనం చేస్తే, ఆయన సేవకుల మాట మీద నమ్మకం పెట్టుకుని ముందుకు సాగిపోతే తప్పకుండా మన జీవితంలో నిలబడే శక్తిని, నిలబడే స్థానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన చేస్తాడండి, నమ్మండి. ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కానీ ఆయన కార్యం చూడడం కోసం అబ్రహాము వంద సంవత్సరాలు ఎదురు చూశాడు. ఆయన కార్యం నెరవేర్చబడడం కోసం తన భార్య ఎనభై సంవత్సరాలు ఎదురు చూసింది. ఈ రోజున మీ జీవితంలో కూడా కార్యం చేస్తాడు. ఈ రోజున చదువుతున్న పిల్లలకు చెప్తున్న జాగ్రత్త వినండి. కుమార్తెలు కుమారులకు ప్రత్యేకంగా చెప్తున్నా వినండి. ఈ రోజున మీలో చాలామంది exams రాస్తున్నారు. exams రాస్తున్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి ఈ మాట. మీ తెలివి కాదు, మీ జ్ఞానము కాదు, మీరు చదివిన చదువు కాదు, కష్టం కాదు. మీరు దేవుని పిల్లలుగా నా ముందు దేవుడు ఉంటే, నన్ను దేవుడు బలపరిస్తే నేను సమస్తము చేయగలన్న విశ్వాసంతో గనక నువ్వు నీ ఎగ్జామినేషన్లో నువ్వు నిలబడితే, నువ్వు కూర్చున్న ఆ ఎగ్జామినేషన్ హాల్లో నిన్ను బలపరచగలిగిన వాడు నా దేవుడు. నీ చేయి పట్టుకొని ఎగ్జామ్ రాయించగలిగిన వాడు నా దేవుడు. చదివి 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 ఒకవేళ మర్చిపోయానని కంగారు పడుతున్నారేమో, అమ్మో ఇవి గుర్తుకు రావేమో, నా జీవితంలో నేను నా జ్ఞాపక శక్తి లేదు కదా, నేను చదవలేను కదా, ఒకవేళ చదివింది మర్చిపోతాను కదా అని ఈ రోజున మీరు బాధపడుతూ, ఒకవేళ ఈ రోజున మీరు కంగారు పడుతూ ఉంటే దేవుని సేవకుడిగా మీతోనే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీరు కాదు, మీలో ఉన్న దేవుని వల్ల ఈ కార్యం జరుగుతుంది. మీరు బలహీనులే, కానీ నా దేవుడు బలవంతుడు. మీరు జ్ఞానహీనులే, కానీ నా దేవుడు జ్ఞానవంతుడు. ఆయన పరసంబంధమైన జ్ఞానాన్ని ఇచ్చి నీ జీవితంలో అద్భుతమైన విజయం ఆయన ఇవ్వబోతున్నాడు. నువ్వు ఏం చదువుతున్నా, ఏ ఎగ్జామ్ రాయబోతున్నా నమ్ము, విశ్వాసం ఆయన మీద ఉంచుకో. నీవు చదివింది మర్చిపోనివ్వకుండా నీకు జ్ఞాపకానికి తెచ్చే, నీ చెయ్యి పట్టుకొని చక్కగా ఆయన ఎగ్జామ్ రాయించి నీకు విజయాన్ని ఆయన తప్పకుండా ఇవ్వబోతున్నాడు. కంగారు పడి పాస్ అవ్వనేమో, కంగారు పడి నాకు గుర్తుండదేమో అని ఏ ఆత్మహత్యలు చేసుకోవడానికో, కంగారు పడి టెన్షన్ పడి ఎగ్జామ్ రాయకుండా అనారోగ్యాలు పాలవడానికో ఎంత మాత్రము వీలు లేనే లేదో. ఎందుకనంటే నీతో ఉన్నవాడు, నీ ముందర ఉన్నవాడు, నీ చేత ఆయన ఆ కార్యం చేస్తున్నాడు. నమ్మండి, ఆయన సన్నిధిలో ఆయన పిల్లలుగా ముందుకు సాగండి, మిమ్మల్ని ఆయన బలపరుస్తాడు. రెండవది, ఆయన మన ముందు నడిస్తే జరిగే అద్భుతాలలో మరొక అద్భుతం మీకా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తోంది. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వార పోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. వాక్యాన్ని మీరు గమనించారా? ఎవరు మన ముందు నడిచేది? ప్రాకారములను పడగొట్టేవాడు. ఎటువంటి అడ్డులు, ఆటంకాలు, ఎటువంటి కష్ట నష్టాలు, ఎంత భయంకరమైన నీ జీవితంలో ప్రాకారము లాంటి శ్రమలైనా కానీ వాటిని పడగొట్టేవాడు, వాటిని నేలమట్టం చేసేవాడు ఎవరు? దేవుడే. ఎవరు నీకు నాయకుడు? దావీదు అంటాడు, నేను సేవకుడు మాత్రమే, నా రాజు ఎవరు? నా దేవుడే. యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం, మాకు నాయకుడు ఎవరు? నా దేవుడే. మోషే అంటాడు, నేను పంపబడిన సేవకుణ్ణి, నన్ను పంపించిన వాడు ఈ లోక రాజుల కన్నా గొప్ప రాజు నా దేవుడే. ఎవరు మనల్ని పంపిస్తుంది? ఎవరు మనల్ని బ్రతికిస్తుంది? ఎవరు మనల్ని పిలిచింది? ఎవరు మనల్ని నిలబెడుతుంది? ఎవరు మనల్ని ముందుకు ప్రోత్సహిస్తుంది? మన నాయకుడు. వాక్యాన్ని మీరు గమనించారా? మన నాయకుడు ఎవరా నాయకుడు? ప్రభువైన యేసుక్రీస్తు మన దేవుడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అడ్డులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, నిలబడింది ఎంత పెద్దదైనా కానీ దాన్ని నేలమట్టం చేయగలిగిన దేవుడు నా దేవుడు. Israel ప్రజలు నడుస్తూ ఉంటే రాజు నిలబడ్డాడు గొప్ప ప్రాకారముగా. పడగొట్టాడా లేదా? ఫరోను ఎందులో కప్పెట్టాడు? ఎర్ర సముద్రంలో కప్పెట్టాడా లేదా? సముద్రమే ప్రాకారంగా నిలబడింది. ఏం చేశాడు? రెండు పాయలుగా పగలగొట్టాడా లేదా? యొర్దాను నది ఎదురొచ్చింది గొప్ప ప్రాకారంగా. ఏం చేశాడు? రెండు పాయలుగా చీల్చాడా లేదా? యెరికో గోడలు అడ్డొచ్చినాయి. ఏం చేశాడు? బూడిదలాగా నేలమట్టం చేశాడా లేదా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆయన అద్భుతాలు చేయగలిగిన వాడు. మీ సమస్యలు ఎంత పెద్దవైనా దాన్ని పడగొట్టగలిగిన వాడు, దాన్ని కప్పెట్టగలిగిన వాడు, దాన్ని చీల్చగలిగిన వాడు, దాన్ని కోల్చగలిగిన వాడు, మట్టిలో పూడ్చిపెట్టగలిగిన వాడు నా దేవుడు మాత్రమే. ఆయన సమస్తము చేయగలిగిన దేవుడు. స్తుతి నీ నోట ఉంటే ఎంతటి గొప్ప ప్రాకారాలైనా కూలిపోవాల్సిందే. ఏంటి నీ సమస్య అప్ప? ఏంటి నీ సమస్య నిరుద్యోగమా? ఏంటి నీ సమస్య గర్భఫలము లేకపోవడమా? ఏంటి నీ సమస్య వివాహం కాకపోవడమా? ఏంటి నీ సమస్య ఒకవేళ నీ జీవితంలో అనారోగ్యమా? వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కానీ ఒకవేళ నీ జీవితంలో నువ్వు గనక ఈ రోజు లేని స్థితిలో అవమానకరమైన పరిస్థితుల్లో ఉంటే, నీ ముందున్న పెద్ద సమస్య నువ్వు కనపడకుండా నిన్ను కప్పేసి ఉంటే, నిన్ను మరుగున చేసి ఉంటే, నేను దాన్ని జయించలేనేమో, అది నా జీవితంలో వల్ల కాదేమో, దీని నుండి నేను బయట పడలేనేమో అని అనుకుంటే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను కప్పేసే, నిన్ను ఒకవేళ మరుగున పరిచే ఆ సమస్య ఎంత పెద్దదైనా దాన్ని నీ జీవితంలో నుంచి ఆయన కూకటి వేళతో దాన్ని తీసవతల పడేయగలిగిన గొప్ప సమర్థుడు నా దేవుడు, నీవు నేను సేవిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. నమ్మండి, ఓపికతో ఎదురు చూడండి. నీ ముందు నడిచేవాడు అద్భుతం చేయబోతున్నాడు. ఆయన మన ముందు నడిస్తే ఏం జరుగుతుందంటే అడ్డులు ఆటంకాలన్నీ కూలిపోతాయి. మూడవది, ఆయన మన ముందర నడిస్తే ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వచనాల్లో ఈ మాట వ్రాయబడింది. మీకు త్రోవ చూపించి మీ గుడారములను వేయవలసిన స్థలమును మీకు స్థిరపరచునట్లు రాత్రి అగ్నిలోనూ పగలు మేఘములోనూ మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా.
ఇక్కడ వాక్యాన్ని మీరు గమనిస్తే నిజంగా మన జీవితంలో మనం ముందుకు వెళుతున్నప్పుడు ఎన్నో క్లిష్ట కష్టమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. మన జీవనయానంలో మనం ముందుకు సాగాలి, అది దేవుని చిత్తం. గొప్ప అద్భుతమైన ప్రపంచాన్ని ప్రభావితం చేసిన గొప్ప శాస్త్రవేత్తలలో ఒక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ తన కొడుకుని ప్రోత్సహిస్తూ ఒక మంచి ఉత్తరం రాసి ఆ ఉత్తరంలో రాశాడు ఏమనంటే, life is like riding a bicycle, to keep your balance you must keep moving, to keep your balance you must moving అని అంటాడు. అంటే దాని అర్థం ఏం తెలుసా? జీవితం అనేది ఎలాంటిదంటే ఒక సైకిల్ను మనం తొక్కుతున్నటువంటిది. జీవితాన్ని దేంతో పోల్చాడు? ఒక సైకిల్ ప్రయాణంతో పోల్చాడు. నువ్వు సైకిల్ తొక్కుతున్నప్పుడు నువ్వు పడిపోకుండా ఉండాలి అంటే ఆ బ్యాలెన్స్ నువ్వు కాపాడుకోవాలంటే ఏం చేయాలి అంటాడు. సో ఇప్పుడు మీరు సైకిల్ తొక్కుతున్నారు. సైకిల్ తొక్కుతున్నప్పుడు మీ రెండు కాళ్ళు పెడల మీద ఉన్నాయి. ఇప్పుడు అది నిలకడగా ఉండాలి, పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? తొక్కకుండా దాని మీద కాళ్ళు పెట్టుకుంటే ఉంటుందా? ఖచ్చితంగా పడిపోద్ది. నువ్వు బ్యాలెన్స్ చేయాలి, అది పడకుండా నువ్వు కాపాడుకోవాలి అని అంటే నువ్వు తప్పకుండా ముందుకు సాగాలి, మూవ్ అవుతూ ఉండాలి, ఎదర కదులుతూ ఉండాలి. ఎప్పుడు కదలడం మానేస్తావో ఆ రోజు పడిపోతావు. ఎప్పుడు కదలడం మానేస్తావో ఆ రోజు నువ్వు కొలాప్స్ అయిపోతావు. ఎప్పుడు కదలడం నువ్వు మానేస్తావో ఆ రోజు ఏమైపోతావు తెలుసా? నువ్వు పడి భయంకరమైన గాయాల పాలవుతావు. అందుకోసమే you should keep moving, నువ్వు కదులుతూనే ఉండాలి. ఈ గొప్ప వ్యక్తి యొక్క అద్భుతమైన మాటకు ప్రేరేపణ ఏంటో తెలుసా? ఆగిపోక సాగిపోండి. మనం కదలాలి, అది దేవుని చిత్తం. కదలకపోతే పడిపోతాం. కదలకపోతే ఏమవుతుందో తెలుసా? గాయాల పాలైపోతాం. కదలకపోతే భయంకరమైన చీకటికరమైన భయంకరమైన అంధకార పరిస్థితులు మనం కొట్టుమిట్టాడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ రోజున మసకబారిపోయి ఉన్నారేమో. ఒకప్పుడు వెలిగేవారే, ఒకప్పుడు చాలా బ్రైట్గా ఉన్నవారే, చక్కగా కాంతివంతంగా ఉన్న కుటుంబాలు, కాంతివంతంగా ఉన్న వ్యక్తిగత జీవితాలు ఈరోజు మసకబారుతూ వచ్చినాయేమో. ఒక మాట చెప్తాను వినండి, అది వ్యవసాయమైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, ఏ పరిస్థితులు మీరు మసకబారినా కానీ నా దేవుడు ఒక్కసారి నీ జీవితంలోకి వచ్చాడంటే నువ్వు ప్రకాశవంతంగా వెలగడం ప్రారంభిస్తావు. ఆయన అద్భుతకరంగా మన జీవితాలని మార్చేయగలడా? ఈరోజు ఒక సహోదరి సాక్ష్యం చెప్తుంది. ఏం తెలుసా? పోయిన వారం చర్చిలోకి రావడానికి ఆ సహోదరి సిద్ధపడతా ఉందంట. కానుక వేయాలి, చూసుకుంటే ఒక వంద రూపాయల నోటు ఉందంట. కనీసం ఇంకా ఒక యాభై రూపాయలు లేదు, పది రూపాయలు ఇంకేమీ లేవు, ఆ వంద రూపాయలే ఉందండి. ఒంటరి మహిళ, ఇప్పుడు కానుక వేయాలి ఆలోచిస్తూ ఉందంట. గబుక్కుని కనుక నేను ఇప్పుడు ఈ కానుక వేసేస్తే ఏదన్నా తలపోటో లేకపోతే ఏదో అవసరం వచ్చింది, ఇప్పుడు ఈ కానుక పట్టుకెళ్ళి అందులో వేస్తాం అనుకో, మరి నాకు ఎవరిస్తారు, గబుక్కుని తెచ్చి పెట్టడానికి కూడా ఎవరు లేరుగా అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ తన భర్త చెప్పిన మాట గుర్తొచ్చి ఏం చేసిందంటే ఉన్నది ఉన్నట్టు తీసుకొచ్చి ప్రార్థన స్టార్ట్ అవ్వగానే తనకు అవకాశం లేక ఇక ఉందని మన దేవునికి ఇచ్చేద్దాం, ఇవ్వకుండా ఉండటం మంచిది కదని ఏం చేసిందంటే తీసుకొచ్చి కానుక పెట్లు వేసేసిందంట. వేసేసి సాయంత్రం ఇంటి దగ్గర కూర్చొని ఆలోచిస్తుందంట, ఇప్పుడు ఎలాగా అసలు ఏమి ఒక్క రూపాయి కూడా లేదుగా ఎలాగా అని ఆలోచిస్తూ ఉండగా మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను, దేవా నాకు సహాయం చేయి. ఈ లోపల ఒక ఫోన్ వచ్చిందంట. మూడు సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వాల్సిన వాడు మూడు సంవత్సరాల క్రితం అసలు ఈ సహోదరు కూడా మర్చిపోయారంట. ఫోన్ చేసి చెప్తున్నారంటే ఏమని తెలుసా, ఏమంటే మీకు నేను పదమూడు వేలు ఇవ్వాలి, పదమూడు వేలు అయితే అందులో అయితే ఇవ్వాలంట, నీకు ఐదు వేలు నేను ఫోన్పే చేశాను, ఆ ఫోన్పేని డబ్బులు మీరు చెప్తే తీసుకొచ్చి మా వాళ్ళు మీకు ఇవ్వబోతున్నారు, ఐదు వేలు నేను పంపిస్తున్నానండి ఫోన్ చేసి చెప్పిందంట. ఇచ్చిందంత వంద రూపాయలు దేవునికి ఇచ్చేసింది. ఎందుకంటే వంద రూపాయలు కాదు ఇక్కడ మ్యాటరు, వంద రూపాయల కన్నా విలువైన విశ్వాసం అది. ఉన్నది దేవునికి ఇచ్చేస్తున్నాను, నా సమస్యను దేవుడే, నా జీవనాన్ని దేవుడే, నా యొక్క చీకటకరమైన పరిస్థితులను దేవుడే వెలుమయంగా ఆయనే మారుస్తాడనే విశ్వాసం. సాక్ష్యం చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, నా జీవితంలో మళ్ళీ వెనక తిరిగి చూసుకోకుండా నాకు సమృద్ధిని అప్పటికప్పుడే దేవుడిచ్చాడు. ఒకవేళ మీలో ఎవరైనా కానీ ఇలాంటి పరిస్థితులు ఉంటే నమ్మండి, దేవుడు చీకటిలో కూడా వెలుగును ఆయన ప్రకాశింపచేయగలిగిన వాడు. ఆయన మన ముందర నడిస్తే చీకటిని పారద్రోలి వెలుగుమయంగా మన జీవితాన్ని మార్చేస్తాడు.